హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకు చేయాలి, అదేవిధంగా తొలి ఏకాదశికి రైతుల పండుగగా పేరు ఎందుకు వచ్చింది, అలాగే యోగ నిద్రలోనికి శ్రీహరి ఈ రోజునే వెళ్తారు కదా, ఎందుకు వెళ్తారు, దానికి సంబంధించిన పురాణ కథ ఏమిటో చూద్దామండి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహాత్మ్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో ఉన్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందడమే కాదు, మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని పద్మపురాణంలో పేర్కొన్నారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఎలాంటి తెగుళ్ళు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురవ్వకూడదని వేడుకుంటారు. తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాలను పొడి చేసి అందులో బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. ఏకాదశి రోజు రైతులు పూజ పూర్తి చేసి పొలానికి వెళ్ళి పని చేసుకుంటారు. ఈ రోజు తప్పనిసరిగా పని చేయాలనే నమ్మకం ఉంది. కొత్త కూలీలను మాట్లాడడం లాంటి పనులు ఈ రోజు చేస్తారు. కొత్త ఒప్పందాలు ఈ రోజు కుదుర్చుకుంటే మంచిదని నమ్మి అలా చేస్తారనమాట. మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాప పురుషుడు, అంటే అన్నంలో ఒక పాప పురుషుడు, అలాగే బ్రహ్మ పాలభాగం నుంచి కిందకు పడిన చెమట బిందువులో ఒక రాక్షసుడు ఒకడు అమర్ అవతరించాడనమాట. అతను అతను ఈ పాప పురుషుడు కలిసి వాళ్ళు నివాసం ఉండడానికి ఒక చోటు ఇవ్వమని మహావిష్ణువుని అడుగుతారు. అప్పుడు మహావిష్ణువు అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించు అని వరం ఇచ్చాడనమాట. వీళ్ళ వీళ్ళిద్దరినీ ఏకాదశి రోజు ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క భోజనంలో నివసించమని వరం ఇస్తాడు. అందుచేత ఈ రాక్షసులిద్దరూ కూడా ఆ ఆ తొలి ఏకాదశి రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అందుకే ఈరోజు ఉపవాసం అంటే ఉపవాసం అంటే వండిన పదార్థాలు తినకుండా, అన్నం తినకుండా పాలు, పళ్ళు లాంటివి స్వీకరిస్తారనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం.